Fisheries corporation chairman Mettu Sai గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే, చెప్పండి.
అన్న, మా ప్రభుత్వం ఏర్పడితే రానున్న రోజుల్లో అక్కడ HCU భూములకు సంబంధించి ఎకో పార్క్ నిర్మిస్తామని చెప్పేసి KTR అంటున్నాడు. ఏమంటారు అన్న?
KTR గారు బిల్లీరావు గారికి మీకున్న సంబంధం మీద చెప్పండి ఫస్ట్. KTR గారు ప్రభుత్వ భూమిని ప్రభుత్వం తీసుకోవడం తప్ప అంటే ఇతరులకు దాయాదులకు దాయం చేయాలన్నా, లేకుంటే మీ కుటుంబ సభ్యులకు రాసియాలన్నా? ఒక మాట. ప్రతిసారి KTR గారికి మతి భ్రమించి మాట్లాడుతున్నారు. ఇంకా 13 ఏళ్ళ తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ రాదు, తర్వాత కూడా రాదు.
అంటే వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు కదా అన్న, మా ప్రభుత్వం ఏర్పడుతుంది అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజా వైఫల్య పార్టీ అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
అంటే ప్రజా వైఫల్యం ఏంటి? సన్న బియ్యం ఇచ్చిన వైఫల్యమా, లేకుంటే ఉచిత బస్ పాస్ వైఫల్యమా, లేకుంటే 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ వైఫల్యమా, లేకుంటే 10 లక్షల ఆరోగ్య వైఫల్యమా, 22,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన వైఫల్యమా, లేకపోతే సన్నాలకు 500 రూపాయలు పోసిన వైఫల్యమా, లేకపోతే డిఎస్ ఇచ్చినందుకు వైఫల్యమా, గ్రూప్ 2 ఇచ్చిన వైఫల్యమా, గ్రూప్ 1 ఇచ్చినందుకు వైఫల్యమా? మీరు ఇవ్వకుండా మీరు రెండుసార్లు వచ్చినప్పుడు అన్ని ఇస్తున్నా మేము ఎన్నిసార్లు అధికారం రావాలి? మీరు ఏమి ఇవ్వకుండానే రెండుసార్లు అధికారంకి వచ్చారు మీరు. కానీ మేము ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చడానికే ప్రయత్నం చేస్తున్నాం, తపన పడుతున్నాం, ఆచరించుకొస్తున్నాం. దానికి మేము వైఫల్యమా? దుర్మార్గంగా మాట్లాడే బదులు కొంచెం తెలుసుకొని మాట్లాడండి. Land mafia, sand mafia, mine మాఫియాకి ID కార్డులు, ఆధార్ కార్డులు ఉన్నారంటే మీరే కదా. విద్యార్థులని 2009 నుంచి 15, 14 వాడుకొని వారిని పెడిచిన పెట్టేసి వాళ్ళని టెస్ట్ పేపర్లుగా పక్కన పెట్టింది ఎవరు? మీరు కాదా? తెలంగాణ ఉద్యమకాలం అవమానించింది మీరు కాదా? ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఒకటై ఓ కుట్రపూరితంగా కావాలని ఇబ్బంది పెట్టే విధంగా ముందుకు వెళ్తా ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు వండినా, ఎంతమంది మీ ఇద్దరు కలిసి వచ్చి ఆ యుద్ధం చేసినా కూడా తెలంగాణ ప్రజలు బీజేపీ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని నమ్మరు. తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రజలు, తెలంగాణ విభాగాన్ని, తెలంగాణ వ్యవస్థని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో తీసుకునే విధంగా ముందుకెళ్తూ ఉంటే ఎక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పేరు వస్తుంది, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ పేరు వస్తుంది? కుట్ర కుతంత్రాలతో HCU విధానాన్ని ముందుకొచ్చినారు. అరే బిల్లీరావుకి సుప్రీంకోర్టులో సహకరిస్తుంది ఎవరు? మీ సంబంధించిన లాయరే. బిల్లీరావుకి వ్యవస్థకు 400 ఎకరాల భూమి, కొన్ని వేల కోట్ల భూమిని దోచుకొని దాచుకొని పెట్టే విధంగా ఉంటే ప్రజా సొమ్ము అది, ప్రభుత్వ సొమ్ము, ప్రజల పక్కన అని చెప్తే దానికి మీకు కళ్ళ మీద కళ్ళ రక్తాలు కారుతున్నాయి. ఎందుకనేమండి?
అంటే అది ప్రభుత్వ భూమి అయితే అర్ధరాత్రి దొంగల్లాగా జేసీబీలతో చొచ్చుకోవాల్సిన అవసరం ఏముందని అంటున్నారు.
అరే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మీరు చూసినా, మీరు వాళ్ళ గ్రాఫిక్స్ చూసినా, మీరు గ్రాఫిక్స్లో ముందు నెమళ్ళు వచ్చినాయి, తర్వాత జింకలు వచ్చినాయి, ఆ తర్వాత ఇంకా పులులు రాలేవు, పులులు వస్తాయి, మళ్ళీ రేపు ఎల్లుండి సింహాలు వస్తాయి, ఇంకా 3 రోజుల తర్వాత డైనోసార్ వస్తుంది, ఇంకా వారం తర్వాత ఆనకొండలు వస్తాయి. ఇప్పుడు అలా
అంటే అందులో జంతువులు, వన్యప్రాణులు ఏం లేవంటారా అన్న?
లేవు కాబట్టే ఇవంతా మాట్లాడుతున్నాం మేము.
వన్యప్రాణి రక్షణ చేస్తామండి. ఎందుకంటే దుమ్మగా మాట్లాడతారు. గ్రాఫిక్లు చేసి ఇబ్బందులు పెట్టి ప్రజలని ఇబ్బంది పెట్టి ప్రజలని తప్పుదో పట్టించి అబద్ధాన్ని నిజం చేసేయాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ గ్రాఫిక్ని క్రియేట్ చేసుకుంటా ఏదో ఒకటి చేస్తే కానీ కాంగ్రెస్ పార్టీ బదనాం కాదు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి బదనాం కావాలనే ఉద్దేశంతో ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. అర్ధరాత్రి అపరాధి కాదు, ప్రభుత్వ ఖజానానికి ప్రభుత్వ వ్యవస్థకి కాపాడుకోవాలి. ఆ భూములు అన్నక్రాంతం అవుతున్నాయి. గత 10 సంవత్సరాలు అటవీ భూములు కొన్ని వేల ఎకరాలని మందికి, మార్బలానికి, కుటుంబ సభ్యులకు ఇచ్చినటువంటి వాళ్లకు ప్రభుత్వ భూమిని ప్రభుత్వ ఖజానా చేసినటువంటి మాకు చాలా తేడా ఉంది. కొన్ని వందల ఎకరాలు, కొన్ని వేల కోట్ల ఆస్తిని ప్రభుత్వ పక్షంగా తీసుకొచ్చున్నాము. ఆ ప్రభుత్వ పక్షమైన భూమిని కావాలని మీ కుటుంబీకులకో, మీ వ్యాపార ఒప్పందాలకో, మీ కాంట్రాక్ట్ల ఫ్రెండ్లకో, లేకుంటే మీ కుటుంబ బంధువుల యొక్క వ్యవస్థకో ఏదిగా ప్రయత్నిస్తాం. మీకు ప్రభుత్వ ఖజానాన్ని ప్రభుత్వ సొమ్ముల్లో పెట్టే చేస్తున్న మాకు చాలా తేడా ఉంది. ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ కాంట్రాక్టుల పార్టీ. కాంట్రాక్టులు చేసి కాంట్రాక్ట్ సంబంధించిన వ్యవహారాలకి, వ్యాపారవేత్తలకు, ఆర్థికవేత్తలకు పట్టం కట్టి ఒంట్లో పెట్టుకొని, నెత్తి మీద పెట్టుకొని, ఇంట్లో పెట్టుకొని రాజకీయం చేసేది వారికి ప్రజల పక్షం కొట్టడం మాకు చాలా తేడా ఉంది. మేము ఎప్పుడు ప్రజల పక్షమే, ప్రజల లక్ష్యము, ప్రజల యొక్క ధ్యేయమే మేము కాపాడుతూ ఉంటాము. కొంతమంది సోషల్ మీడియాలో మాట్లాడేసి చిల్లర మాట్లాడితే వాడు భయపడలేదు. ఇంకా 3 ఏళ్ళు కాదు, ఇంకా 30 ఏళ్ళలో కూడా బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మరు. బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీని ఎన్ని కుట్రలు చేసినా కావాలి మన వచ్చే సూచన, బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీలో విలీనం చేసేయండి దెబ్బకు దెబ్బకు. ఎందుకంటే స్క్రిప్ట్ వాళ్ళది, డైలాగ్ వీళ్ళవి, మాట వాళ్ళది, దశాబ్దం వాళ్ళది. బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ పార్టీకి ఇసుమంత కూడా ఇబ్బంది కాదు.
అన్న, ఈ అంశాన్ని పక్కన పెడితే అంటే మీరు మత్స్య ఫిషరీస్ డిపార్ట్మెంట్ చైర్మన్గా ఎన్నికైన నుంచి వెళ్ళి మత్స్యకారులకు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టారు సార్ మీరు?
ఇప్పటికీ మీరు చూడొచ్చు, జనవరి 3వ తేదీన అఖిల భారత విద్యార్థుల దినోత్సవం సందర్భంగా 31 మందికి 10 లక్షలు విలువ చేసి 60% సబ్సిడీతో కేవలం మహిళలకే మన వాహనాలు వేయడం జరిగింది మహిళా శక్తి ద్వారా. ఇప్పుడు అదేవిధంగా వచ్చే జూన్ లోపల 2 వీలర్ వాహనాలు ఇస్తున్నాము మహిళా మత్స్యకారులకు బ్యాటరీ లైన్ సంబంధించిన వ్యవహారాల్లో. అదేవిధంగా కిట్స్ ఇవ్వబోతున్నాము. సభ్యతలన్నీ ఎక్కువ చేసేసి తెలంగాణ మత్స్య సంపదను కేవలం తెలంగాణ వారికి ఇచ్చే విధంగా ప్రణాళిక రూపొందించాము. ఎట్టి పద్ధతిలో 2 వీలర్లు కానీ 4 వీలర్లు కానీ కేవలం మత్స్యకారుల కుటుంబాలకు ఇచ్చే విధంగా 60% సబ్సిడీతో ముందుకెళ్తున్నాం.